శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. ధనురాశి వారికి మే 18వ తేదీ నుండి మే 24వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మూలా పూర్వాషాఢ ఉత్తరాషాఢ 1వ పాదం ధనురాశి కిందికి వస్తాయి. వీరికి ఆత్మగౌరవం ఎక్కువ. వీరి విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. వీరి విషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల్లో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. స్వంత వర్గం వారితోనే వైరం ఏర్పడుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. ధనం కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ వారం ధను రాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశివారికి ఈ వారం ఆర్థికంగా బాగుంటుంది. ఈ వారమంతా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఉద్యోగాల్లో రాజయోగం కనబడుతోంది. ఇంటా బయట విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. పుణ్యకార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై శ్రద్ధాసక్తులు పెరుగుతాయి. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు మంచి కాలం.